ఊరు దగ్గర చేనుకు అందరు దొంగలే అన్నట్టుగా మరి పనక పార్టీలో గాయనే అసలైన దొంగ అని అనుకొస్తుండుల్లా చంద్రబాబు నాయుడు. ఇక మరి ఆయన ఆట బువ్వ తింటలేడాట, మరి ఏం తింటుండు, ఎట్లా బతుకుతుండో ఏం కథ మనం కూడా ఇందాం పరి ఏమంటుండో చంద్రబాబు నాయుడు. ఊరించి ఊరించి ఉగాది నాడే బూరే ఇచ్చినట్టు ఇన్ని రోజుల దాకా అందునా అనకపోదునా అందునా అనకపోదునా అని పాయ ఒక్కసారే నిన్న బాంబు వేల్చిండుల్లా చంద్రబాబు నాయుడు. సొంత కాకయ్యను చంపిన మనుషులతో జగన్ తిరుగుతుంటే ఇంకొక ఆయన ఏకంగా ఇసుకనే తిని ఆకలి తీర్చుకుంటున్నాడనుల్లా. ఓ చంద్రబాబు సారు, నిజమేనా? ఎట్టట సంగతి ఏంది, ఏం కథ జర చెప్పాయా నీ నోట.
ఇక్కడ ఒక దుర్మార్గమైన పాలన ఉంది, అది పాపాల పెద్దిరెడ్డి. అన్నం తినడం ఎప్పుడో మానేశాడు. ఉదయం ఇసుకే అల్పాహారం ఇతనికి, మధ్యాహ్న భోజనం మైన్స్ ఇతనికి, రాత్రి డిన్నర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇతనికి. ఏం తమ్ముళ్ళు అర్థమైందా మీకని అడుగుతున్నా. ఇది వాస్తవనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ పార్లమెంట్ లో మీరు చూస్తే కొడుకు ఎంపీ, ఆయన మంత్రి, పుంగనూరు ఎమ్మెల్యే, వీళ్ళ అబ్బ సొమ్మైనట్టు తంబళ్లపల్లిలో కూడా వీళ్ళే ఎమ్మెల్యే. అంటే ఈ యొక్క అన్నమయ్య జిల్లా రాసిచ్చారా మీరంతా కలిసి పౌరపటర్ని? మీలో సమర్థులు లేరా? ఉన్నారు. కానీ మీరు రావాలంటే బయట రానియ్యరు. తమ్ముడు, నేనే ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇక్కడికి వస్తే అవినీతిని ఎక్స్పోజ్ చేస్తే సుమారు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక పక్క మంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీ వీళ్ళే, ఇంకో పక్క మీరు చూస్తే మొత్తం పనులు వీళ్ళకే, కాంట్రాక్టులు వీళ్ళే, అవినీతి వీళ్ళే. ఏ ఒక్క వ్యక్తి కూడా స్వతంత్రంగా ఒక్క గ్రనైట్ ఫ్యాక్టరీ మీరు రన్ చేయగలిగారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని కబ్జా చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇసుక బెంగళూరుకు పంపిస్తున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అడిగితే దౌర్జన్యాలు చేశారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
హా, ఇది కథ. లోకం మీద లంచాలు తినే నాయకుల అధికారుల చూసినాం కానీ ఇసుకను రాళ్ళ రప్పల గుట్టలను తినేటాయనని పెద్దిరెడ్డినే చూస్తున్నామని ఇక ఈ రకంగా ముక్కున ఏలేసుకుంటున్నారట ఏపీ జనాలు. ఏపీలో కాంట్రాక్టర్లని ఆయనే తీసుకొని ఇసుకను అక్రమంగా బెంగళూరుకు తరలిస్తున్నారని, ఇక మరి మీకు రౌడీ రాజ్యం కావాలన్నా ప్రజాస్వామ్యం కావాలన్నా అని జనాలను ఆలోచనలో ముంచి లేపిండటనుల్లా చంద్రబాబు నాయుడు. చూడాల మరి కథ ఎట్టేదో ముంగళపోటీ.